సో సంథింగ్ సంథింగ్ అనుకున్నారా? నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా తీయట్లేదు అండ్ యూట్యూబ్ వీడియోస్ కూడా తీయట్లేదు. So there are some issues and నాకు హెల్త్ బాగాలేదు. నేను Bhavi మీద ప్రాంక్ అయితే చేయబోతున్నా, ఎందుకంటే ప్రపోజల్ ప్రాంక్ చేయబోతున్నా. హాయ్, you? చాలా రోజుల తర్వాత ఏంది, నన్ను మిస్ అవ్వట్లేదా? నన్ను అప్పుడు సుమి కాల్ చేసి వచ్చిందని ఏమైనా ఫీల్ అయినావా?
నేను ఎందుకు ఫీల్ అవుతా?
సారీ బాబు. నా లైఫ్లో నేను ఎవరికి ప్రపోజ్ చేయలే అని అంటే అనుకో, ప్రపోజ్ చేసిన చాలా మంది.
తెలిసిందే.
మిస్టర్ మజ్ను.
ఒక అమ్మాయిని చూసినా చేసుకుంటే దీన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నా, కానీ దాని ఫేస్ ఇట్లా తిప్పి చూస్తాను, ఎవరు ఎవరు అక్కడ చెప్పు?
ఏమైంది? ఎవరు?
రామ్దాస్ Bhavi. ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పాను. నేను చేస్తే నువ్వు ఏడుస్తావో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు చేస్తే మాత్రం నేను ఏడుస్తా. డైలాగ్ కరెక్ట్ వచ్చిందో లేదో నాకు తెలియదు, సో చెప్పేసిన. I love you అనే పదం చెప్పను. Will you marry me? Love చేస్తున్నా, will you marry me, పెళ్లి చేసుకున్నాక నిన్ను మంచిగా చూసుకుంటా, అక్కడ పెట్టి చేసుకుంటా, ఇక్కడ పెట్టి చేసుకుంటా అని చెప్పాను. నేను ఉన్న రోజులు మంచిగా చేసుకుంటా.
ఇప్పుడు ఏంటి, లవ్ చేస్తున్నావా నన్ను?
లవ్ చేస్తున్నా నేను చెప్పేది, will you marry me అంటున్నా.
Love Love you.
ఆ?
Almost పడిపోయింది పిల్ల, చెంపకు పింపుల్లా.
నన్ను చూసుకుంటా మరి మంచిగా, ఎట్లా చూసుకుంటావు?
ఎట్లా చూసుకోవాలి?
నువ్వు చెప్పు.
అయితే ఒకటే చెప్తున్నా, నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా. నువ్వు ఏదైనా తేడా చేస్తావు అనుకో, మొడ్డ కొట్టేస్తాను, ఫిక్స్ అయిపో.
ఆ?
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా, ఆకాశాన ఎగురుతున్న.
సరే, I love you. I love you.
ఇంకేమేమి కావాలి చెప్పు.
ఒక ఫ్లాట్ చాలు.
చాలా?
చాలు.
నీకు అవన్నీ ఇచ్చి, కూతురు ఇచ్చి, ఓ, చాలా పెద్ద.
కూతుర్ని చూసుకోవాలి, అవన్నీ నాకు కాదు, మా ఫ్యామిలీకి. నిన్ను నేను చూసుకునేది.
మీ ఫ్యామిలీకి ఎందుకు? నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
నువ్వు మా ఇంట్లోకి రావా?
వస్తా.
మరి వాళ్ళు కూడా మనం మంచిగా చూసుకోవాలిగా.
అయితే నువ్వు నా ఇంటికి వస్తావుగా?
వస్తా.
అయితే నువ్వు నా కట్టం.
నేనున్నాగా నీకు.
మరి నేనున్నాను నీకు.
అత్తమ్మ అంటే కాయరా కోయి కరాచీ అంటే నేను ఏమనాలా, తిన్నావా అంటే తాయ్ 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 మన అంటారు.
కరాచీ మన దాంట్లో అత్తమ్మ అన్నారు, అత్తే.
అత్తే.
ఆ.
నుంచి నీతోనే ప్రామిస్ చేస్తున్నా, ఇప్పటి నుంచి నీతోనే వీడియో చేసుకుంటా, నిన్నే పెళ్లి చేసుకుంటా, నిన్నే లవ్ చేస్తా, నీతోనే తిరుగుతా, నీతోనే హగ్గులు చేసుకుంటా, నీతోనే హనీమూన్కి పోతా, సత్యంత వరకు నీకే తోడుంటా. మన పిల్లలకు కూడా పేర్లు పెట్టుకుందాం మంచిగా. ఇంకేమైనా కావాలా?
ప్రాణం
సో ఏం లేదు, నీ మీద ఏం లే. I love you, I love you, I love you. Prank చేసిన, లవ్ ప్రాంక్ చేసిన.
చేయడానికి వేరే టాపిక్ దొరకలేదా?
జర చెప్పవా? అది కొద్దిసేపు ఆడుకుందామని చేసిన,
ఏ చీ, నా కోపం తెప్పి దెంగ, నాకు నిజంగా ఉంటే కొట్టి చంపేస్తా లడ్డు.
నీ ఫీలింగ్స్తో ఆడుకుందామని అయితే రాలే నా.
అవును, నువ్వు నిజంగా నా ఫీలింగ్స్ తో ఆడుకున్నావు. మరి ఎంతమంది అమ్మాయి జీవితంతో ఆడుకుంటావురా నువ్వు?
నిజం అనుకుంటారే వాళ్ళు.
మరి నువ్వు నిజంగా ఫీలింగ్స్ కి వాల్యూ లేదా నీ దగ్గర? ప్రాంక్ అంటున్నావు అంత ఈజీగా, ఇంత మంచిగా మాట్లాడి ఫీలింగ్స్ తో నువ్వు ఇలాగే ఆడుకుంటావు నువ్వు.
ఫీలింగ్స్ నాకు లేవు.
ఎంతమంది అమ్మాయి కావాలో.
నాకు టచ్ చేయాలనిపిస్తుందా నీకు? నాకు అర్థం కావట్లే, మరి అట్లా టచ్ చేస్తున్నావు.
ఛీ, నిజంగా నాకు కోపం తెప్పియకు. నువ్వేమైనా వద్దు నాకు తెలియదు.
దీనికి నా మీద ఉంది, టచ్ చేస్తుంది అంత బాడీకి. Hey guys, welcome back to our channel just Laddu. So ఏంటి ఇన్ని రోజుల నుంచి నేను వీడియోస్ కొట్టట్లేదు, సో సంథింగ్ సంథింగ్ అనుకున్నారా? నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా తీయట్లేదు అండ్ యూట్యూబ్ వీడియోస్ కూడా తీసుకోలేదు. సో జర సమ్ ఇష్యూస్ అండ్ నాకు హెల్త్ బాగాలేదు. ఇప్పటి నుంచి అయితే మంచిగా వీడియోస్ అయితే కొడదాం అనుకున్నా, మీ సపోర్ట్ చేస్తారో లేదో తెలీదు. ప్రతిసారి మాట చెప్తూనే ఉన్నా, నాకే గలీజ్ అనిపిస్తుంది. సో ఈసారి మాత్రం గట్టిగా ఉంటుంది, చూపిస్తా. సో ఇప్పుడు ఏంటంటే మేము ముందరకు వచ్చేసాను. నేను భవి మీద ప్రాంక్ అయితే చేయబోతున్నా. ఎందుకంటే ప్రపోజల్ ప్రాంక్ చేయబోతున్నా. సో ఏమని చెప్తా, I love you అని చెప్తా, తర్వాత పెళ్లి చేసుకుందాం, ఇంటికి వెళ్దాం, మీ మమ్మీతో మాట్లాడదాం, అది ఇది అని చెప్తాను. సో ఆ అమ్మాయి రియాక్షన్ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది చూద్దాం, లాస్ట్లో చెప్తాం ప్రాంక్ అనేది, సరేనా? సో ఇంకోటి ఏంటంటే అదే ఆ అమ్మాయి సుమి అనే భవి మీద సీరియస్ అయిపోయింది కదా అప్పుడు కాల్ చేసి సంథింగ్. సో కొంచెం ఫీల్ అయినట్టుంది, అది కూడా చెప్పేద్దాం. సో మీరైతే సపోర్ట్ చేయండి గైస్, ప్లీజ్. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా ఇష్యూస్ అవుతున్నాయి. అంటే ఇష్యూస్ అంటే నా హెల్త్ ప్రాబ్లం అండ్ ఇంకొకటి సంథింగ్ అంతే, అంతకుమించి ఏం లేదు. సో మీరైతే లైక్, షేర్, కామెంట్ అయితే పక్కా పెట్టండి. సో ఈ రోజు నుంచి ఇన్స్టాలో కనపడతా, యూట్యూబ్లో కూడా కనపడతా, ప్రతి ఒక్క చోట కనపడతా. ఓకే, సో మనమైతే భవి దగ్గరికి వెళ్దాం, ఏం చేస్తాం చూద్దాం. Hey Bhavi, hi, how are you? చాలా రోజుల తర్వాత ఏంది నన్ను మిస్ అవ్వట్లేదా?
అవునే,
ఎందుకు అవ్వట్లే?
ఎందుకు?
ఏంటి అసలు మాట్లాడుతున్నావు?
అబ్బో, కొత్తగా మళ్ళీ బేబీ అంటున్నావు.
ఏమైంది, లవ్లో ఉన్నావా ఎవరితోనా?
నేను ఎందుకు లవ్లో ఉంటా అసలు? లవ్వే వద్దు అబ్బా.
ఏంటి ఏమన్నా అప్పుడు సుమి కాల్ చేసి అరిసిందని ఏమన్నా ఫీల్ అయినావా?
నేను ఎందుకు ఫీల్ అవుతా?
సారీ బాబు,
అబ్బో.
ఆ రోజు నువ్వు కొట్టినందుకే కదా, మీరు కొట్టినందుకే కదా నేను కూడా ఫీల్ అయింది. రోడ్డు మీద కొడితే సర్లే అని నేను లైట్ తీసుకున్నా. సుమి ఆ అమ్మాయి సీరియస్ అయిపోయింది. సో నువ్వు ఫీల్ అయి ఉంటావేమని నేనే సారీ చెప్దామని అనుకున్నా.
అంతే.
నువ్వేమన్నా ఫీల్ అయి ఉంటే నా సుమి తరపు నుంచి నేను సారీ చెప్తున్నా. యా కాదు, నీతో పర్సనల్గా మాట్లాడాలని వచ్చా.
ఇప్పుడు సారీ చెప్పడానికి వచ్చావా? అందుకే కెమెరా పెట్టినావా? ఏం మాట్లాడాలి చెప్పు.
పర్సనల్గా ఏంటంటే నా లైఫ్లో నేను ఎవరికి ప్రపోజ్ చేయలే అని అంటే అనుకో, ప్రపోజ్ చేసిన చాలా మందికి.
తెలిసిందే నాకన్నా
మిస్టర్ మజ్ను.
ముంగటనే వేరే అమ్మాయికి ప్రపోజ్ చేసావు.
ఎవరికి?
వద్దులే.
ఏ నిజం అనుకుంటారు వాళ్ళు, ఎవరికి చేయలే నేను.
సరేరా చెప్పు.
సర్లే కానీ ఏంది ఈరోజు డ్రెస్సు, ఆ లిప్స్, ఫేస్ కట్ కొంచెం కొత్తగా కనపడుతుంది.
నువ్వు ఎందుకు కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు?
నా బతుకు అయిపోయింది, బతుకు జటకా బండి నాది. నీ లైఫ్లోకి వస్తే కొంచెం బతుకన్నా బాగుపడుతుందని వచ్చిన.
తెలుసు. అందుకే అలా నిజం చెప్పకు కానీ చెప్పు ఏంటి.
సర్లే కానీ చెప్తున్న మ్యాటర్ ఏంటంటే, మా మమ్మీకి ఇద్దరు కొడుకులు, ఒక చిన్న కూతురు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇద్దరు కొడుకులు, ఒక అన్నకి మ్యారేజ్ అయిపోయింది.
ఉమ్.
నెక్స్ట్ మ్యారేజ్ ఎవరిది?
ఎవరిది? నీదే.
నాది.
ఆ.
మరి నాదంటే పిల్ల ఉండాలిగా. మా మమ్మీ ఏమో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటుంది.
చేసుకో, ఉందిగా.
ఎవరు
నీ నడుము పోలి ఉంది.
వాళ్ళందరూ ఎందుకే బాబు, ఎవరు వద్దే బాబు నాకు. నేను ఒక అమ్మాయిని చూసినా మొన్న, అంటే పిచ్చి పిచ్చి రెడీ అయిపోయింది.
అబ్బో ఎవరు?
ఒక అమ్మాయిని చూసినా చేసుకుంటే దీన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నా.
ఉమ్, ఉమ్. ఏమైంది?
కానీ దాని ఫేస్ ఇట్లా తిప్పి చూస్తాను, ఎవరు అక్కడ చెప్పు?
ఎవరు?
రామ్దాస్ Bhavi. ఎవరు?
నాకు అర్థమైంది.
ఎవరు? నువ్వే.
జోక్స్ చేయకు, చెప్పు.
సో జోక్ ఏం లేదు కానీ
ఆ.
నా లైఫ్లో నిజం చెప్తున్నా, అంత సీరియస్గా ఎవరికి ప్రపోజ్ చేయలే.
ఏ
చేయబట్టుకుని చెప్తా, నిజం చెప్తున్నా. ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పాను. నేను చేస్తే నువ్వు ఏడుస్తావో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు చేస్తే మాత్రం నేను ఏడుస్తా. డైలాగ్ కరెక్ట్ వచ్చిందో లేదో నాకు తెలియదు, సో చెప్పేసిన. సో Bhavi చేతులు సరిపోతామా ఇద్దరం? అయినా నీకు నల్లోడేగా కావాల్సింది, నల్లగా తెల్లగా. ఓకే,
సరే చెప్పు, ఏం చెప్దాం అనుకుంటున్నావు? కొత్త కొత్తగా ఏదేదో స్టార్ట్ చేస్తున్నావు.
జస్ట్ 3 పదాలే. I love you అనే పదం చెప్పను. Will you marry me? నిజంగా చెప్తున్నానే, లవ్ you నేను అందరిలాగా చెప్తే నేను అందరిలాగా ఇదైపోతాను.
జోక్స్ చేయకురా లడ్డు, నిజం చెప్పు.
నేను స్పెషల్ అంటూ ఉండాలి కదా నీ లైఫ్లో.
మరి నేను లవ్ ప్రపోజ్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేయలే ఎందుకు?
సో అప్పుడు అదే అది పాపం అంత కష్టపడి ఉంటుంది, అంత ఇది బాధపడి ఉంటుంది, యాక్సెప్ట్ చేస్తే బాగుండేది కదా మా ఇద్దరు లైఫ్ కూడా అనుకో.
ఉమ్,
నేను ఇప్పుడు వచ్చాను.
ఉమ్, లేదు.
ఇన్ని రోజులు కనపడ్డానా నీకేమన్నా? మరి ఇప్పుడు ఎందుకు వచ్చా? అన్నీ నేను అర్థం చేసుకున్నా.
ఉమ్,
సుమి అడిచింది, ఫీల్ అయింటుంది, నేను ప్రపోజ్ యాక్సెప్ట్ చేయలే, కాళ్ళు పట్టుకునేటప్పట్లో పాపం నాకే ఏదోలా అనిపిస్తుంది. ఒకవేళ యాక్సెప్ట్ చేసి ఇద్దరం కలిసి ఉంటామేమో, మంచిగా అనిపించింది.
ఉమ్.
సో నేను వచ్చేసాను. I love you, will you marry me? మీ మమ్మీతో మాట్లాడదాం, ఊరికి వెళ్దాం. ఎక్కడ మీ ఊరు?
కర్ణాటక, మైసూర్.
కర్ణాటక. పోదామా? పోదామా?
ఇప్పుడు ఇది నిజం చెప్తున్నావా లేదంటే నాకు
నీ అబద్ధం చెప్తానా నేను?
ఏమో నాకు అర్థం అవ్వట్లే, షాక్ లో ఉన్నా నేను.
మంచిగా చూసుకుంటా అని మాత్రం చెప్పాను. ఇదో లవ్ చేస్తున్నా, వీళ్ళు మ్యారీ మీ, పెళ్లి చేసుకున్నాక నిన్ను మంచిగా చూసుకుంటా, అక్కడ పెట్టి చేసుకుంటా, ఇక్కడ పెట్టి చేసుకుంటా అని చెప్పాను.
ఉమ్.
నేను ఉన్న రోజులు మంచిగా చూసుకుంటా. నేను నా లాస్ట్ బ్రీత్ వరకు నీతో తోడు ఉంటాను. హ్యాండ్ అయితే ఇయ్య.
ఇప్పుడు ఏంటి లవ్ చేస్తున్నావా నన్ను?
లవ్ చేస్తున్నా నేను చెప్పేది, will you marry me అంటున్నా.
Love you.
Almost పడిపోయిందే పిల్ల, చెంపకు పింపుల్లా.
నిజం చెప్పు పక్కా.
నిజంగా నాకు నువ్వంటే ఫస్ట్ నుంచే ఇష్టం. అయితే నీకు నేనంటే ఇష్టం లేదు కాబట్టి నేను లైట్ తీసుకున్నా.
మరి మీ అజ్జు బావ ఏమన్నా అంటే?
బావతో మాట్లాడతాను.
ఏమో స్వామి, మీ బావ నేను ఎవరో అన్నోన్ పర్సన్ని, మీ బావ వచ్చి నన్ను ఏమన్నా అంటే
మా బావతో, మా అత్తమ్మతో, మా అమ్మతో, మీ అమ్మతో, అందరితో నేను మాట్లాడతా.
నన్ను చూసుకుంటా మరి మంచిగా? ఎట్లా చూసుకుంటావు
ఎట్లా చూసుకోవాలి?
నువ్వు చెప్పు.
అయితే ఒకటే చెప్తున్నా, నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా. నువ్వు ఏదైనా తేడా చేస్తావు అనుకో, మొడ్డ గుర్తిస్తాను నేను, ఫిక్స్ అయిపో.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా, ఆకాశాన ఎగురుతున్న.
ఏం చేస్తావు?
ఇదైతే ఫిక్స్.
వడవిడిపిస్తా అంటున్నావు, ఏం చేస్తావు? సో చాలా
పొరపాటుకైనా ఏ అమ్మాయి దగ్గర వెళ్ళినా అనుకో అస్సలు చేయడు.
అయ్యా టచ్ కూడా చెయ్య, హగ్ అయితే చేస్తా నీతో, వాళ్ళతో కాదు.
ఆ, ఆ, ఆ.
సో నాకు తెలీదురా, కావాలనుకుని వచ్చిన నిన్ను తీసుకునే పోతా నుంచి.
ఉమ్, ఉమ్,
So I love you, will you marry me? మా మమ్మీ కూడా కాల్ చేసి చెప్తా, నైట్ మాట్లాడదాం ఇద్దరం.
ఉమ్.
సో మీ బావతో, మీ బావ ఒకవేళ గొడవకి వచ్చినా కూడా అర్జెంట్ నాతో మాట్లాడదాం, ఏం కాదు.
కాదు, ఇవన్నీ నిజమే చెప్తున్నావు నువ్వు?
నిజమే చెప్తున్నా, ఎంత సీరియస్గా చెప్తున్నా. 3 డేస్ నుంచి 4 డేస్ నుంచి కనపడుతున్నా నీకు?
ఏమో 4 డేస్ నుంచి కనపట్లేదు, సడన్ గా వచ్చి ఇలా మాట్లాడుతున్నావు అంటే షాక్ లో ఉన్నా.
మరి సడన్గా వచ్చిన నేను ఆలోచించడంలో ఉన్నా, చేద్దామా వద్దా, వాళ్ళకు కూడా తెలవాలి కదా, వాళ్ళ ముందరే కదా మనంతది గ్రహచారం జరిగింది.
అది కూడా కెమెరా పెట్టినావు, అది హైలైట్.
సో వాళ్ళకు కూడా తెలవాలి కదా.
సరే. వాళ్ళ ముంగటనే ఒక నాకు లవ్వే వద్దు, నువ్వు వద్దు అన్నా.
సో అందుకే నేను చెప్తున్నా. సో అందుకే చెప్తున్నా, నేను కూడా కళ్ళు పట్టుకుంటాను, నా లవ్ యాక్సెప్ట్. ఆ రోజు నువ్వు పట్టుకున్నావు కదా, నేను పట్టుకుంటే నాకు బాగోదు.
ఉమ్.
సరే, I love you, I love you.
ఏమ్మా నవ్వుతాయింది చెప్పు.
Love you too.
నిజంగా పెళ్లి చేసుకుందామా?
నిజంగా.
హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం చెప్పు? మాల్ తీసుకోవాలమా?
పెళ్లి చేసుకుంటావా నిజంగా?
పెళ్లి చేసుకుంటా. చేసుకుందామా ఇప్పుడే?
వద్దు.
మీ మమ్మీతో మాట్లాడి ఫస్ట్, మా మమ్మీతో మాట్లాడి కట్నం అన్నీ తీసుకుని.
కట్నం కావాలా నీకు? కొట్టి చంపేస్తా నేను.
నాకొద్దు, మా మమ్మీ వాళ్ళు అడిగితే ఏం చేస్తావు?
నేను మాట్లాడుకుంటాలే మా అత్తమ్మ.
కట్నం ఇవ్వాలి మేము ఎంతో అంత సన్నా. ఏం లేదు, 2 ఎకరాల భూమి,
చెప్పు.
2 ఎకరాల భూమి, 5 ఎకరాలు ఉంటుంది కదా, 5 ఎకరాలు ఉంటుంది కదా.
కట్నం ఎందుకు నీకు? కట్నం ఎందుకు?
సో 2 ఎకరాల భూమి, 2 ఎకరాల అరటి పండ్ల తోట, ఫ్లాట్లు ఉన్నాయి కదా నీకు?
ఇంకేమేమి కావాలి చెప్పు.
ఒక ఫ్లాట్ చాలు చాలు.
చాలా నీకు అవన్నీ ఇచ్చి కూతురు ఇచ్చి ఓ చాలా పెద్ద.
కూతుర్ని చూసుకోవాలి, అవన్నీ నాకు కాదు, మా ఫ్యామిలీకి.
మరి
నిన్ను నేను చూసుకునేది.
మీ ఫ్యామిలీకి ఎందుకు? నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నానుగా.
నువ్వు మా ఇంట్లోకి రావా?
వస్తా.
మరి వాళ్ళు కూడా మనం మంచిగా చూసుకోవాలిగా.
అయితే నువ్వు నా ఇంటికి వస్తావుగా.
వస్తా, నేనున్నాగా నీకు.
అయితే నువ్వు నా కట్నం. మరి నేనున్నానుగా నీకు.
ఇదే నాకు వేస్తుంది. సో భవి
సరే ఇస్తాలే, నీకన్నా కట్నం ఏమి ఎక్కువ కాదు.
ఎప్పుడు వెళ్దాం మీ ఇంటికి?
ఎప్పుడైతే అప్పుడు, నువ్వు ఎప్పుడు వెళ్దామంటావు అప్పుడు.
షూరా?
షూర్ పక్కా.
నిజంగా
అయితే మా అమ్మతో మాట్లాడతావా?
మాట్లాడతా అత్తమ్మతో.
ఏమని మాట్లాడతావు? నీకు అసలు కన్నడనే రాదు.
అమ్మో, కన్నడ తెలుగు కలిపితే ఎంత కామెడీ ఉంటుంది తెలుసా మా మమ్మీతో. అత్తమ్మ అంటే కాయరా కోయి, కరాచీ అంటే నేను ఏమనాలా, తిన్నావా అంటే తాయ్ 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 మన అంటారు.
కరాచీ మన దాంట్లో అత్తమ్మ అన్నారు, అత్తే.
అత్తే
డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు కొట్టది.
అరే అత్తే అత్తే.
మా అమ్మ ఇవన్నీ చూస్తుంది అనుకో వెంటనే వస్తుంది ఇక్కడికి.
సో ఏమో బాగుంటుంది రా తెలుగు అబ్బాయి కన్నడ అమ్మాయి. నేను కూడా కన్నడ అమ్మాయికి చేసుకుందాం అనుకున్నా, లాస్ట్కి నీ కాడికి వచ్చేసిన. చూసినావా?
తెలుసు నువ్వు అందరు అమ్మాయి అయిన తర్వాత నేను వచ్చిన, ఎందుకంటే నేనే ఆప్షన్, లాస్ట్ ఆప్షన్ అంతే.
ఆ మూత ఒక్కటి ఇటు నుండి ఎప్పుడో చేసుకునేవాడిని. ఇప్పుడు ఎందుకు వచ్చా, పర్లేదులే నా పిల్లనే అనుకుని వచ్చా. నాకు ఎవరు వద్దు, సుమి వద్దు, అక్క వద్దు, ఎవరు వద్దు, భవి ఉంటే చాలు. ఇప్పటి
సరే మళ్ళీ ఇవన్నీ నువ్వు రిపీట్ చేస్తే వేరే అమ్మాయి దగ్గర పోతా.
నుంచి నీతోనే ప్రామిస్ చేస్తున్నా, ఇప్పటి నుంచి నీతోనే వీడియో చేసుకుంటా, నిన్నే పెళ్లి చేసుకుంటా, నిన్నే లవ్ చేస్తా, నీతోనే తిరుగుతా, నీతోనే హగ్గులు చేసుకుంటా, నీతోనే హనీమూన్కి పోతా, సత్యంత వరకు నీకే తోడుంటా. మన పిల్లలకు కూడా పేర్లు పెట్టుకుందాం మంచిగా. ఇంకేమన్నా కావాలా?
నా నడుమంచున మడతెంచితే.
ప్రాణం
ఏమొద్దు, ఏం చాలు.
చాలా అమ్మా
ఇంత మంచిగా ఉంటే చాలు, ఇంకేం వద్దు.
చాలా. నీకు ఒక నిజం చెప్తా ఇప్పుడు.
ఏంటి? ఏంటి చెప్పు. మంచిగా మాట్లాడుతున్నావు.
ఏమనకూడదు. ఏమనకూడదు మళ్ళా.
సరే చెప్పు.
ప్రామిస్ చెప్తున్నా.
సరే చెప్పురా.
లిప్స్ ఏంటి అంత ఎర్రగా ఉన్నాయి?
ఏ చెప్పు.
నిజంగా అదే చెప్దాం అనుకున్నా, దగ్గర ఉంటే కొడతామేమో అని. ఇదంతా ఏందనుకుంటున్నావు?
ఏమనుకుంటున్నావు? ఫీలింగ్స్ అనుకుంటున్నా, ఇంకేమనుకోవాలి మరి?
నిజమా? పక్కా?
ఎందుకురా ఇలా అడుగుతున్నావు?
సో ఏం లేదు నీ మీద ఏం లే. I love you, I love you, I love you. Prank చేసిన, లవ్ ప్రాంక్ చేసిన,
అరే ఇంకా ఇప్పుడు నువ్వు చెప్పిందంతా ప్రాంకా?
జస్ట్ ప్రాంక్ చేసిన. ప్రాంక్ అంటే 4 days అవుతుంది కదా నేను కలవక, సో ప్రాంక్ చేద్దామని. ఇది ఎట్లా ఏంది అసలు నాకు కనబడ్డం, ఎట్లా కొట్టుకునే వాళ్ళం మనము, సో ప్రాంక్ చేద్దామని వచ్చిన.
రే దానికైనా ఎవరైనా ఫీలింగ్స్ ఆడుకుంటారా?
సో మీరేమనుకున్నారు
ఇప్పుడు ప్రాంక్ చేయడానికి వేరే టాపికే దొరకలేదా?
జర చెప్పవా? అరే కొద్దిసేపు ఆడుకుందామని అట్లా చేసిన,
ఏ చీ, నా కోపం తెప్పి దెంగ, నాకు నిజంగా ఉంటే కొట్టి చంపేస్తా లడ్డు.
నీ ఫీలింగ్స్తో ఆడుకుందామని అయితే రాలే నా.
అవును, నువ్వు నిజంగా నా ఫీలింగ్స్ తో ఆడుకున్నావు. నేను పిచ్చి కుక్కనా ఎరుపుకున్నా? నాకు ఎలా కనిపిస్తున్నా నీకు? నాకు అర్థం కాదు.
సో నీకెలా అనిపించింది నాకు చెప్పు.
కొట్టి చంపేస్తా లడ్డు. ఇంకొకసారి నా దగ్గర వచ్చినావు అనుకో అసలు మంచి కూడా దెంగే, నోరు మూసుకొని. చీ, నీవు చెప్పిన మాటలన్నీ
పెళ్లి చేసుకుందాం మరి? ఏ ప్రాంక్. సరే సారీ.
ఇంకా ఎంతమంది అమ్మాయి జీవితంతో ఆడుకుంటావురా నువ్వు?
మోసే నిజం అనుకుంటారే వాళ్ళు.
మరి నువ్వు నిజంగా ఫీలింగ్స్ కి వాల్యూ లేదా నీ దగ్గర?
వద్దే,
ప్రాంక్ అంటున్నావు అంత ఈజీగా, ఇంత మంచిగా మాట్లాడి.
ఫీలింగ్స్ నాకు లేవు, నాకు ఫీలింగ్స్ లేవు.
అసలు నిజంగా నాకు తెలియలేదు. నువ్వు చెప్పిన మాటలన్నీ విని నిన్ను మళ్ళీ ట్రస్ట్ చేశాను చూడు, నాకు నిజంగా తెలియలేదు.
సరే కట్నం ఇస్తారా మరి? అంత కట్నం ఇస్తావా చెప్పు, పెళ్లి చేసుకుంటా.
ఏ పోరా, ఉంటే నిజంగా కొట్టి చంపేస్తా లడ్డు.
సరే సరే సారీ.
నాకు ఏడుపు వస్తుంది దెంగే.
వస్తే నీతో ఆడుకుందామనే నేను వచ్చాను తెలుసా, నీతో ఆడుకుందామని వచ్చాను, నీతో ఇన్ని డేస్ ఆడుకోవట్లే.
పోరా. సరే సరే పో, సరే పో. నేనేమో సరే నువ్వు ఆడుకుంటావురా, నువ్వు అన్ని అందరి ఫీలింగ్స్ తో ఆడుకుంటావు, నీకు ఫీలింగ్స్ వాల్యూ తెలీదు. నిన్ను నమ్మినాను చూడు, అసలు నాకు బుద్ధి తక్కువ, నాకు తెలియలేదు. సరేనా?
సో గాయస్ తెలుసు కదా, మనమైతే ప్రాంక్ అయితే
నా కళ్ళ ముంగట ఉంటే నిజంగా కొట్టి చంపేస్తా.
చేసిన అమ్మాయి మీద. సో మీకు ఎలా అనిపించింది?
సరే
లైక్ షేర్ కామెంట్ అయితే వేసేయండి. సో
తెలుసురా, నువ్వు నిజంగా నిన్ను నమ్మినా చూడు, నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి. ఛీ నీ అమ్మ, సిగ్గులేని బతుకు.
అక్కడ చూడు, కెమెరా చూడు, గాయస్కి చెప్పు.
ఏమని?
బాగా మంచిగా చేశానా?
నేను నిజంగా కెమెరా కొట్టి చంపేస్తా, నిజంగా చెప్తున్నా లడ్డు. పో పో.
I love you. Sorry sorry.
Feelings కి వాల్యూ తెలియదు, ఏం తెలీదు. ఛీ నీ అమ్మ.
So guys మీరు తప్పు అనుకోద్దు, నెక్స్ట్ ప్రాంక్ చేసిన మీకు చెప్పేసిన.
ఇంకొకసారి అవునా, నువ్వు ప్రాంకే చేస్తావు, అందరి ఫీలింగ్స్ తో నువ్వు ఇలాగే ఆడుకుంటావు. నువ్వు ఎంతమంది అమ్మాయి కావాలో.
నాకు టచ్ చేయాలనిపిస్తుందా నీకు? నాకు అర్థం కావట్లే, మరి అట్లా టచ్ చేస్తున్నావు.
ఛీ, నిజంగా నాకు కోపం తెప్పియకు. నువ్వేమైనా
దీనికి నా మీద ఉంది, టచ్ చేస్తుంది అంత బాడీకి.
నువ్వు చేసిన పనికి కొడుతున్నా నేను టచ్ చేయడం అనుకోవట్లే, సరేనా?
మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టు, కొట్టు, మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టు.
నిజంగా నేను నిజంగా జెన్యున్లీ ఫీల్ అవుతున్నా. నీకు అసలు ఫీలింగ్స్ వాల్యూ తెలీదు, లవ్ వాల్యూ తెలీదు, ఏం తెలీదు. పోయి పోయి నీలాంటి వాడిని లవ్ చేసినా నిన్ను నమ్మినా చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి, సరేనా?
Baby sorry baby, baby sorry,
నేను చచ్చినా నమ్మన్నా నేను, నిజం నిజం చెప్తున్నా, నేను చచ్చినా నమ్మను నేను.
sorry baby.
లేదు దిగే, నీకెందుకు దిగే,
ఏడికి వెళ్తున్నావు? ఏ ఆగు,
వదులురా, వదలడు,
నేను చేస్తే నువ్వు ఏడుస్తావు లేదు తెలియదు కానీ నువ్వు చేస్తే నేను ఏడుస్తా.
చచ్చిపో.
సో గాయస్ మీకు ఎలా అనిపించింది? లైక్ షేర్ కామెంట్ అయితే ప్లీజ్ అయ్యా సపోర్ట్ చేయండి జరా. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ప్రాంక్ నెక్స్ట్ వీడియోతో మేము ముందరకు వస్తా. సైనింగ్.